హాయ్ అండి, welcome to Sri Padma vlogs. ఈరోజు వీడియో ఏంటంటే కొంచెం బయటికి వెళ్ళి పని ఉందండి. నిన్న జాన్వితకి క్లాత్కి అయితే వెళ్ళామని జాన్విత చెప్పింది కదండి, షాపింగ్, చిన్న షాపింగ్. అది ఇంకా ఇప్పుడు కొంచెం ఇంకా క్లాత్ కావాలి, దానికోసమని వెళ్ళాలి. స్వీట్ అయితే వర్క్లో ఉందండి ఇంటి దగ్గర. ఈరోజు వర్క్ వర్క్ కొంచెం ఆఫ్ చేసుకుని వెళ్దామమ్మా అంది. ఈలోగా నేనైతే వంట ప్రిపేర్ చేసుకుందామని వంటగదిలోకి అయితే వచ్చాను. ఈరోజు వీడియో ఏంటంటే టమాటా రసం, ఎగ్స్ వేపుడు. నేను ఎలా నేను ఎలాగైతే చేస్తానో చూడండి. ముందుగా ఈ టమాటాలు అయితే మిక్సీ పట్టేసుకుందాం. ఈ టమాటా రసానికి టమాటాలు, కొద్దిగా కొత్తిమీర, ఉల్లిపాయలు, రెండు పచ్చిమిర్చినండి. అంటే కారం ఇంకా ఎక్కువ తినేవాళ్ళు ఉంటే కొంచెం ఇంకా ఎక్కువ వేసుకోవచ్చు. మేమైతే కారం అయితే కొంచెం తక్కువే తింటాం, పిల్లలు ఉన్నారు కదా, అందుకు రెండే పచ్చిమిర్చి కోసాను. ఇవి నేను ఆరు టమాటాలు తీసుకున్నానండి, చిన్నవే, ఇలా ముక్కల కింద చేసుకున్నాను. ఇప్పుడు ఇవి మిక్సీలో వేసుకుని జ్యూస్ కింద చేసుకుందాము. జ్యూస్ చేశాక నాకు మళ్ళీ నేను చూపిస్తానండి. ఇలాగైతే ఇలాగైతే జ్యూస్ కింద తీసుకోవాలి. ఇందులో అయితే కొంచెం వాటర్ వేసుకుందాము. కొద్దిగా కొంచెం చింతపండు వాటర్ అయితే వేద్దామండి, కొద్దిగానే, ఎక్కువ పులుపొద్దు, లైట్గా. ఇలాగ ఈ వాటర్ అయితే వేసేసుకుందాము, చింతపండు వాటర్. ఇప్పుడు ఇందులోకి అయితే పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, కొత్తిమీర వేసేసుకుందామండి. అలా వేసేసుకుని మనకి వాటర్ సరిపోతే ఇంకా వాటర్ వేసుకోవచ్చండి. నేనైతే ఇంకా వాటర్ వేస్తున్నాను. అందరూ కూడా రసం, టమాటా రసం బాగా తింటారండి. పొయ్యి మీద పెట్టేసుకుందాము. ఇందులో ఉప్పు, నేనైతే కళ్ళు ఉప్పు వేస్తున్నానండి.
పసుపు, కొద్దిగా కారం. కారం ఎక్కడుంది? కొద్దిగా కారం కొంచెం వేస్తున్నానండి. పచ్చిమిర్చి వేసాను కదా. తర్వాత కొద్దిగా రసం పౌడర్ వేద్దాము. అంతేనండి. ఇది బాగా మరిగించుకోవాలి. తర్వాత ఈలోగా గుడ్డు ఫ్రై చేస్తానన్నాను కదా, ఈలోగా గుడ్డు కూడా మనం ఆ మిశ్రమం కూడా ప్రిపేర్ చేసుకుందాము. ఈలోగా కొంచెం వాటర్, వేడి వాటర్ చేసుకుందాం. హైదరాబాద్లో చాలా చలిగా ఉందండి. మామూలు వాటర్ అయితే తాగలేకపోతున్నాం. మేమైతే ఇంక ఇలా కెటిల్లో వేసుకుని వాటర్ వేడి చేసుకుంటున్నామండి. ఇంకోటి కెటిల్ హైదరాబాద్లో చలిగా ఉంది కదండి, ఇదైతే చాలా బాగా యూజ్ అవుతుంది. ఆన్ చేసేసుకున్నాను. ఫైవ్ మినిట్స్లో వేడైపోతున్నాయండి వాటర్. అస్తమాటు గ్యాస్ పొయ్యి మీద అది వేడి చేసుకునే కంటే ఇలాంటి కెటిల్ ఉంటే బాగుంటుంది. మీ అందరికీ తెలిసే ఉంటుంది ఈ కెటిల్. ఇది డీమార్ట్లోనూ దొరుకుతున్నాయండి, తర్వాత ఆన్లైన్లో కూడా దొరుకుతున్నాయి. మేము వచ్చామంటే ఇంక ఇదే ఎక్కువ యూజ్ చేస్తామండి. వాటర్ వేడి చేసుకుని, అమ్మో వేడి వాటరే తాగుతున్నాం. భోజనం చేసినప్పుడు కూడా కొంచెం వేడి వాటర్ తాగవలసి వస్తుంది. ఇది పిల్లలకి అది చాలా బాగా యూజ్ అవుద్దండి. చంటి పిల్లలు, పిల్లలు స్కూల్కి వెళ్ళి పిల్లలు అయ్యేది ఉంటే బాగా యూజ్ అవుద్ది. పెద్దవాళ్ళకి కూడా బాగా యూజ్ అవుద్ది. ఎందుకంటే ఈ కాలంలో వేడి నీళ్ళే తాగుతాం కదా, అందుకని ఇది బాగా యూజ్ అవుతుంది. ఓకే, హాట్ వాటర్ అయితే వేడైపోయింది. ఇప్పుడు ఈ ఎగ్స్ అన్నీ మనం ఇలా చితక్కొట్టుకుని మిక్సీ గిన్నెలో వేసుకుందామండి. నేనైతే పది గుడ్లు తీసుకున్నాను. ఇదిగోనండి, నేను ఇలాగా పది గుడ్లు అయితే తీసుకున్నాను. ఇందులో మనం కొద్దిగా పసుపు, ఇదిగోనండి కొద్దిగా సాల్ట్, ఇందులోనే కొంచెం గరం మసాలా ఉంటే గరం మసాలా వేసేసుకోవాలి. ఇదిగోండి ఈ గరం మసాలా వేస్తున్నాను. ఇలా వేసుకుంటే నీచు స్మెల్ రాదు. ఇప్పుడు ఇది మిక్సీ పట్టుకోవాలండి. ఇదిగోనండి ఇలాగా మిక్సీ పట్టేసుకున్నాను. అంటే అంతా కలియటం కోసం అంతే ఇలాగా మిక్సీ పట్టేసుకున్నాను. ఇప్పుడు ఈ గిన్నెలో వేసుకొని ఈ గిన్నెకి కొంచెం ఆయిల్ రాసుకొని మనం కేక్కి చేసుకుంటాం కదండి, అలాగే ఇది ఓవెన్లో పెట్టుకోవాలన్నమాట. కుక్కర్ ఉంటే కుక్కర్లోనూ కూతలు వేయించేసుకోవచ్చు. చిన్ని కుక్కర్ ఉందండి, సరిపోదు. అందుకని మనం ఓవెన్లో అయితే పెట్టేద్దాం. ఇదైతే ఓవెన్లో పెట్టేస్తానండి. ఓవెన్లో ఉడికిన తర్వాత నీకు మీకు మళ్ళీ నేను చూపిస్తాను. ఇదిగోనండి
క్లాసెస్‌లో ఎప్పుడైనా యూనిక్‌గా
ఎగ్ అయితే ఇంక ఇలా ఉడికింది. అయితే ఒకటి ఓవెన్లో పెట్టాను అన్నాను కదండి, ఓవెన్లో సెట్ కాలేదు, దీనికి కుక్కర్ అయితేనే బాగుంటుంది.
అంటే లైక్ ఆల్రెడీ లైక్
అందుకు ఓవెన్లో అయితే పై పొర ఉడికి ఉడికిందండి, అడుగునంతా జ్యూస్ లాగే ఉండిపోయింది.
అలా ఎప్పుడు అనిపించలేదు అంటే because like ఒకసారి ఇన్‌స్టిట్యూట్‌లో చేరిన తర్వాత like I know about this film ఇంకా ఇదే ట్రై చేద్దామని చాలా ట్రై చేశాను.
అది ఏం చేసామంటే మళ్ళీ ఇందులో వాటర్ పోసుకుని, ఇదిగోనండి ఇందులో వాటర్ వేసి ఈ గిన్నె ఇలా పెట్టేసి ఇలా మూత పెట్టేసామండి.
There is something sad moment, అంటే ఆపర్చునిటీ రావట్లేదు.
దీనికి ఇలా మూత పెట్టేసి ఇది కూడా ఇలా మూత పెట్టేసి
ఫ్రస్ట్రేషన్ డెఫినెట్లీ ఉండేది. ఏంటంటే ఒక నమ్మకం కూడా ఉండేది. Because I know myself, అంటే నాకు ఆపర్చునిటీ వస్తే I can do I can do a great job అని ఒక ఒక స్ట్రాంగ్ బిలీఫ్ ఉండేది, స్ట్రాంగ్‌గా ఉండేది.
అలా ఉడికిన దాకా ఉంచేసాము. ఉడికిన తర్వాత ఇంకా ఇలాగ వచ్చిందండి.
సో దానివల్ల ఏంటంటే ఆబ్వియస్ ఎప్పుడు.
ఇంక ఇలాగా ముక్క ముక్కల కింద కట్ చేసేసుకోవడమే. కుక్కర్లో అయితే ఇంకా చాలా బాగా వస్తుందండి, పీస్ పీస్కి బాగా బాగా వస్తుంది అనమాట. ఇప్పుడు నేను మూకుడు పెట్టేసుకున్నాను, ఆయిల్ వేసుకుంటున్నాను. అవి డీప్ ఫ్రై చేయాలి కదండి, ఆయిల్ అయితే ఎలా వేసుకున్నాను. కొద్దిగా చింతపండు వేసుకుందాము, అంటే పొంగు రాకుండాను. ఇవి వేపేటప్పుడు కొంచెం నొరగలాగా వస్తుందండి, అలా రాకుండా మనం చింతపండు వేసుకుంటే ఆ నొరగనైతే ఆపుద్ది అనమాట. ఇక పీసులు వేసేసుకుంటున్నాను.
ఇవి మళ్ళీ వేద్దాం. ఇవి ఎలాగైతే డీప్ ఫ్రై చేసేసుకోవాలి. ఎగ్ ముక్కలు అయితే ఇంకా ఎలాగా ఎగినాయండి, చాలా బాగుంటాయండి ఇవి. బాగున్నాయి, క్రిస్పీగా ఉన్నాయండి. ఈ పిల్లలకు కూడా ఉత్తిగా కూడా ఏపి పెట్టచ్చు. తర్వాత నేను కొంచెం నూనె తీసాను, చింతపండు కూడా తీస్తానండి. అందులోకి కొంచెం కరివేపాకు వేసుకుందాము. ఇది ఎండుమిర్చి, వెల్లుల్లిపాయ, ఉల్లిపాయనండి, జీలకర్ర. నిన్న చిక్కుడుకాయ ఫ్రై చేసాను, దానికి చేసాను మిక్సీలోను, కొంచెం ఉందండి, దీనికైతే సరిపోద్ది. ఇదైతే వేపేసుకుందాం. ఆ ఎగ్ ముక్కలు తీసి కొంచెం నూనె తీసానండి. అందులో ముందుగా కరివేపాకు వేసుకుని ఈ ఇదైతే వేసేస్తున్నానండి, సరిపోద్ది. ఇంకండి రసం అయితే తాలింపు వేసేసుకున్నాను. రైస్ కూడా అయిపోయింది. ఇది బాగా ఫ్రై అవ్వాలండి. ఇది ఫ్రై అయ్యాక ఇప్పుడు ఇందులోనే కొద్దిగా పసుపు వేసేసుకుందాము. కొద్దిగా పసుపు, కొద్దిగా కారం. అందులో కొంచెం సాల్ట్ వేసాను కదండి ఎగ్గలోను, ఇందులో మనం కొద్దిగా వేసుకుంటే సరిపోద్ది అన్నమాట. తర్వాత కొంచెం గరం మసాలా పౌడర్ వేసుకుందామండి. నేను చేసింది లేదండి, అయిపోయింది, చెయ్యాలి చెయ్యాలి అందాక ఈ గరం మసాలా అయితే వేస్తున్నాను.
అంతేనండి, ఎగిపోయింది. ఈ ఎగ్స్ ముక్కలు వేసేసుకోవడం. ఈ కర్రీ చాలా బాగుంటుందండి, ట్రై చేయండి. ఇది మన కుక్కర్లో విజిల్స్ ఎంచుకుంటే బాగా కేక్ లాగా వస్తుంది అనమాట అండి. ఇదైతే కొంచెం విడిపోయింది, అందుకే నేను మీకు ముక్కలు కోసే చూపించేస్తాను. అలాగైతే తెలియదండి. ఇదిగోనండి ఎగ్ ఫ్రై అయితే అయిపోయిందండి. స్టవ్ అయితే కట్టేస్తున్నాను. ఇంతేనండి ఈ ఎగ్ ఫ్రై అయితేనే బాగుంటుందండి, చాలా టేస్ట్గా బాగుంటుంది.
ఈ వీడియో ఎండింగ్ చెప్దాం అనేసరికి నిహాంత్ వచ్చి డ్రింకు వేయమన్నాడండి. ఆ డ్రింక్ వేసి హడావుడిలో అయితే నేను ఎండింగ్ చెప్పడం మర్చిపోయాను. ఇదండి ఈ ఈ వీడియో అయితేని. ఈ కర్రీ ఎలాగుందో మీరు టేస్ట్ మీరు వండుకొని టేస్ట్ చేసి ఎలాగుందో నాకు మెన్షన్ చేయండి. ఈ వీడియో అయితే ఇంతేనండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ వీడియోలో కలుద్దాం. బాయ్ అండి.